హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శ్రీచరణి కడప గడప నుంచి వరల్డ్ కప్ దాకా ఆమె జీవితం అసలు సూపర్ అని చెప్పచ్చు. ఈమె పూర్తి పేరు నల్లపురెడ్డి శ్రీచరణి. నాలుగు ఆగస్టు రెండు వేల నాలుగులో జన్మించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, వైఎస్ఆర్ కడప జిల్లా, వీరపునాయునిపల్లి మండలం, ఎర్రమల్లె గ్రామం. ఈమె స్పెషాలిటీ ఏంటంటే ఎడమ చేతి బ్యాటింగు, ఎడమ చేతి స్లో ఆర్థోటిక్స్ స్పిన్నర్, ప్రధానంగా బౌలర్ ఆమె. చిన్న గ్రామం నుంచి వచ్చిన యువ ప్రతిభగా ఆమె గుర్తింపు పొందింది. కడప జిల్లా నుంచి భారత మహిళల జట్టులోకి ఎంపికైన మొట్టమొదటి మహిళ. చిన్నప్పటి నుంచి వివిధ క్రీడలతో పరిచయం. బ్యాడ్మింటన్, ఖోఖో వంటి క్రీడల్లో కూడా పాల్గొంది. అనంతరం క్రికెట్ వైపు ఆమె పయనించింది. ఆమె మామ ఎవరైతే ఉన్నారో ఆమెకు ఎంతో ప్రేరణ కలిగించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ మహిళల జట్టులో సభ్యురాలు, ఢిల్లీ క్యాపిటల్స్ డబ్ల్యూపిఎల్ కోసం ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వేలం ద్వారా యాభై ఐదు లక్షల వద్ద ఆమె ఆ జట్టు వాళ్ళు కొనుగోలు చేశారు. తర్వాత డబ్ల్యూపిఎల్ రెండు మ్యాచ్లు ఆడగా విశేషమైన ప్రతిభ కనపరిచింది. ఇండియన్ జట్టులో ఎంపికైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఓడిఐ ట్రై సిరీస్ అంటే శ్రీలంక, దక్షిణాఫ్రికా కోసం ఎంపికయ్యారు. ఇరవై ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శ్రీలంకతో తొలి వన్డే, ఇరవై ఎనిమిది జూన్ రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లాండ్తో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో కూడా ఆమె ఆడారు. ఇక టీ ట్వంటీ డెబ్యూ మ్యాచ్లో నాలుగు వికెట్లు తీస్తూ, అంటే నాలుగు వికెట్ పదమూడు రన్లు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీశారు. భారత మహిళల జట్టులో ముఖ్యంగా ఈ రకమైన స్టార్టింగ్ ఏదైతే ఉందో చాలా అరుదుగా జరుగుతుంది. అది శ్రీచరణి జీవితంలో జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన ఇంగ్లాండ్ టూర్లో టీ ట్వంటీ సిరీస్లో పది వికెట్లు తీసి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును కూడా గెలుచుకున్నారు. ఆమె ప్రత్యేకతలు ఏంటంటే ఎడమ చేతి స్పిన్నర్గా భారత మహిళల బౌలింగ్ అటాక్లో ఒక కొత్త శక్తివంతమైన మహిళగా ఎదిగింది. యువతలో ఉన్న తీవ్ర జట్టును మనం ఏదైనా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు మిడిల్ ఓవర్స్లో విపరీతమైన ఒత్తిడి పరిస్థితుల్లో వికెట్లు తీయగల సామర్థ్యం ఆమెకుంది. ఎంతోమంది విశ్లేషకులు కూడా చెప్పారు ఈ విషయం. అలాగే గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన జీవితం, తల్లిదండ్రుల, మామ వీళ్ళ మద్దతుతో సక్సెస్కు ఆమె ఆదర్శంగా నిలిచింది. తమిళనాడులో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలోని యువతలో స్పోర్ట్స్కు ఆమె ప్రేరణగా నిలిచిందని చెప్పవచ్చు. ఆమె కెరీర్ చాలా గొప్పగా ఉంది. రెండు వేల నాలుగులో జన్మించారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల వయసు, చాలా చిన్న వయసు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన తొలి మహిళగా ఈ సందర్భంగా ఆమె స్థానికంగా రాష్ట్రంలో మోడల్గా నిలవబోతున్నారు శ్రీచరణి. అంతర్జాతీయ క్రికెట్ ఓడిఐ వన్డే ఇంటర్నేషనల్లో, టీ ట్వంటీల్లో మంచి ప్రతిభ కనపరిచింది, స్థిరత్వాన్ని చూపించింది. ఇంకా భవిష్యత్తులో ఎంతో గొప్పగా ఎదిగే ఛాన్స్ ఉంది ఆమెకి. అలాగే శ్రీచరణి ఒక యువ ప్రతిభావంతురాలైన మహిళా క్రికెటర్. చిన్న గ్రామంలో జన్మించి పాఠశాల వయసులోనే క్రీడల్లో పాల్గొనేందుకు మొట్టమొదటి మొదలెట్టిన ఆమె ప్రస్తుతం భారత మహిళల జట్టులో అంతర్జాతీయ వేదికపై విలక్షణ ప్రదర్శనతో వెలుగుతుంది. ఆమె బౌలింగ్ శైలి, పట్టుదల, మనస్తత్వం, సాధించిన మార్గం చూసేవారికి ఎంతో ప్రేరణగా ఉంటాయి. చూడండి, ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కీలకమైన మూడు వికెట్లు తీసింది శ్రీచరణి. మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పొచ్చు. సో గ్రేట్, శ్రీచరణికి ఒక మరింత ఎదగాలని ఆశిస్తుంది.